మే 23 బుద్ధ వైశాఖ పౌర్ణమి. ఇంట్లో ఇలా పూజ చేస్తే 10 తరాల ఐశ్వర్యం లభిస్తుంది. వైశాఖ మాసంలోని శుక్లపక్షం రోజున వచ్చే పౌర్ణమిని వైశాఖ లేదా బుద్ధ పౌర్ణమి అని అంటారు. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం వైశాఖ పౌర్ణమి ఎప్పుడు వచ్చింది? పౌర్ణమి రోజున ఎలా పూజ చేస్తే మంచిది? ఏ పరిహారాలు పాటించాలనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం మే 23వ తేదీ వైశాఖ పౌర్ణమి వచ్చింది. ఈ సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. వైశాఖ పౌర్ణమిని బుద్ధ పూర్ణిమ అని కూడా అంటారు. బుద్ధ భగవానుడు జన్మించింది, జ్ఞానోదయం పొందింది ఈ రోజేనని చెబుతారు. శ్రీహరి విష్ణువు తన చివరి అవతారమైన 9వ అవతారంగా బుద్ధ భగవానుడిని భావిస్తారు. వైశాఖ పౌర్ణమి నాడు గ్రహాలు అనుకూల కారణంగా అనేక శుభయోగాలు ఏర్పడ్డాయి. దీనివల్ల ఈ పౌర్ణమి రోజున మీరు చేసే పూజలకు రెట్టింపు ప్రయోజనాన్ని పొందుతారు. ఈ బుద్ధ పౌర్ణమి రోజు శివయోగం, సర్వార్థ సిద్ధియోగం, శుక్రాదిత్య యోగం, రాజభంగ యోగం, గజలక్ష్మి యోగం వంటివి ఏర్పడుతున్నాయి. అలాగే గురు శుక్ర కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పూజల వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. వైశాఖ పౌర్ణమి రోజు చేసే పూజకు మీకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును మనస్ఫూర్తిగా పూజించే భక్తులకు శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టం లభిస్తాయి. భవిష్య పురాణం ప్రకారం ఈ వైశాఖ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కాబట్టి అన్ని పూర్ణిమల కంటే ఈ వైశాఖ పూర్ణిమ చాలా శక్తివంతమైనది. మే 23వ తేదీన అనగా గురువారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు వేసి తలస్నానం చేసి పాపిటిలో కుంకుమను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి.
ఈ రోజున పూజ చేసేవారు పూజ పూర్తయిన తర్వాత సత్యనారాయణ వ్రత కథను వింటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు కొన్ని అక్షింతలను చేతిలోకి తీసుకొని మనస్ఫూర్తిగా దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ ఆ స్వామివారికి నమస్కారం చేసి ఆ అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరూ చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల మీకున్న కష్టాల నుండి త్వరగా విముక్తి పొందుతారు. మీరు అనుకున్న పనులన్నీ ఆటంకాలు లేకుండా త్వరగా పూర్తవుతాయి. అలాగే ఈ రోజున పూజ చేసేటప్పుడు పూజలో నైవేద్యంగా దేవునికి బెల్లం మొక్కను కానీ పరమాన్నం కానీ సమర్పిస్తే చాలా మంచిది. చివరిగా స్వామివారికి హారతిని ఇచ్చి పూజను ముగించాలి. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనం అయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజున లలిత సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. ఎవరైతే లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి ఎంతటి ఘోరమైన సమస్యలున్నా సరే త్రిపుర సుందరి అమ్మవారి దయవల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వైశాఖ పౌర్ణమి రోజున లలితా సహస్రనామం ఒక్కసారి చదివితే చాలు. దీనివల్ల మీ దేహం చుట్టూ శ్రీచక్ర ఆకారం ఏర్పడుతుంది. అలాగే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ బుద్ధ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి తరువాత పూజ చేసి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. ఈరోజు బౌద్ధ దేవాలయాల్లో బుద్ధ భగవానుడికి ప్రత్యేక పూజలు చేసి జ్ఞానోదయం ఇవ్వమని కోరుకుంటూ ఉపవాసం ఆచరిస్తారు. చాలామంది వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో మీ ఇంట్లో ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున పచ్చి పాలలో పంచదార, బియ్యం కలిపి రాత్రి 7 గంటలకు చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం శ్రం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
ఈ మంత్రం చంద్రగ్రహాన్ని సూచించే ఎంపిక చేసిన విత్తన శబ్దాలతో కలిపి ఉంటుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మానవుల సూక్ష్మ మెదడు మానసిక శక్తులు మెరుగుపడతాయి. హిందూ పురాణాల ప్రకారం వైశాఖ పౌర్ణమి రోజున గంగా నదిలో తాబేలు అవతారంలో విష్ణువు నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున గంగా నీటిని తాకటం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. వైశాఖ పౌర్ణమి రోజున సమస్త దేవతలందరూ నదీ స్నానం చేసి కూర్మావతారంలో విష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే వైశాఖ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ వినాశనం అయ్యి మీకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చెయ్యాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే చిటికెడు పసుపు గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చెయ్యవచ్చు. గంగాజలం కూడా లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, కావేరి, గోదావరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి దైవశక్తులు ప్రవేశిస్తాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున సూర్యోదయం తర్వాత రావి చెట్టుకు నీరును సమర్పించి 7 సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదట్లో పాలు పోసి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ నెలలోపే తీరిపోతాయి. అలాగే మీ ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున మీ ఇంట్లో పూజ చేసి కనకధార స్తోత్రం పఠించాలి. వైశాఖ పౌర్ణమి రోజు ఒక రూపాయ బిళ్లకు పసుపు రాసి ఆ నాణాన్ని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబంలో సంపదలు పెరిగి ఆర్థికంగా బలపడతారు. మీరు చేసే పనిలో ఏమన్నా ఆటంకాలు ఉంటే అవన్నీ విజయవంతంగా పూర్తి కావాలంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం రావి చెట్టు దగ్గర ఆవ నూనెతో దీపం వెలిగిస్తే మీ పనిలో ఏ అడ్డంకులు రాకుండా మంచి విజయాలను సాధిస్తారు.
అలాగే పితృదోషం ఉన్నవాళ్ళు, శని దోషాలు ఉన్నవాళ్ళు వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఆవు నెయ్యితో దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేస్తే మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ బుద్ధ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన భక్తులు తరతరాల ఐశ్వర్యాన్ని పొందుతారు. పౌర్ణమి రోజున దేవతలను సంతోషపెట్టడానికి ఒక అద్భుతమైన రోజు. ఈ రోజున మనకు ఉన్నంతలో ఎవరికైనా పేదవారికి దానం చేస్తే చాలా శుభప్రదం. ఇలా చేయటం వలన ఎంతో పుణ్యఫలం మీకు సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజున నెయ్యిని దానం చేస్తే మీ సంపద బాగా పెరుగుతుందని, అలాగే గ్రహయోగ బాధలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. అలాగే మీకు వీలైతే పేదలకు దానం చేసి ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే చాలా మంచిది. వైశాఖ పౌర్ణమి రోజున మీరు చేసే ఏ చిన్న దానం అయినా సరే కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది. కొందరి జాతకంలో వితంతు యోగం ఉంటుంది. ఇలాంటి వారికి ఈరోజు రావి చెట్టుతో పెళ్లి చేస్తారు. హిందూ మతం ప్రకారం తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే వైశాఖ మాసంలో రావి చెట్టుకు పూజ చేయటం వల్ల అంతా మంచే జరుగుతుందని చెబుతున్నారు. బుద్ధ పౌర్ణమి రోజు చంద్రదేవుడికి పాలలో పంచదార, అన్నం కలిపి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయటం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి రోజే బ్రహ్మదేవుడు నువ్వులు తయారు చేశాడని చెబుతారు. అందుకే ఈ రోజున నువ్వులను నీటిలో వేసి స్నానం చెయ్యాలి. వీలైతే ఈరోజు 2 రకాల నువ్వులను కూడా దానం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి నాడు నువ్వులు తేనెతో నిండిన పాత్రను దానం చెయ్యాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం కావడమే కాకుండా మీ జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. రాత్రి చంద్రదేవుడికి నీటిని సమర్పించడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున నీటితో నిండిన కుండను దానం చేయడం వల్ల ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. గౌతమ బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం కలిగిందని చెబుతారు. అందుకే బుద్ధ పౌర్ణమి రోజు ఈ చెట్టుకి ప్రత్యేక పూజలు చేస్తారు. బౌద్ధ మతం ఆచరించే అన్ని దేశాల్లోనూ బుద్ధ పౌర్ణమి రోజు బోధి చెట్టు కింద దీపం వెలిగిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం బుద్ధ అంటే వైశాఖ పౌర్ణమి తిథి మే 22 సాయంత్రం 6:47 ప్రారంభమై మే 23 రాత్రి 7:22 ముగుస్తుంది. అందువల్ల ఉదయ తిథి ప్రకారం మే 23న వైశాఖ పౌర్ణమి జరుపుకుంటారు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.